పెద్దాపురం పట్టణంలో సాయి సేవా గ్రూప్ పదమూడవ వార్షికోత్సవ వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా సాయి సేవా గ్రూప్ సభ్యుడు అద్దెపల్లి రమేష్ మాట్లాడుతూ సాయి సేవా గ్రూప్ పదమూడవ వార్షికోత్సవ వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరిగిందని, దీనిలో భాగంగా కాకడ హారతి మొదలుకొని శివాలయం గుడి వద్ద ఉన్న సాయిబాబా ఆలయం వద్ద నుండి పల్లకి సేవతో నగర సంకీర్తనతో బయలుదేరి రాజుగారి వీధిలో ఉన్న ఆర్యవైశ్య సేవా సంఘం కళ్యాణ మండపంలో సాయిబాబా వారి నామస్మరణ, సాయిబాబా వారికి విభూతి పాలతో అభిషేకాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. పదమూడు సంవత్సరాలుగా సాయి సేవా గ్రూప్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్విరామంగా నిర్వహించడం జరిగిందని, ఈ సేవ సాయి సేవా గ్రూప్ మొదలుపెట్టిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఎటువంటి ఆటంకాలు జరగకుండా ప్రతి గురువారం సాయి నామస్మరణ క్రమం తప్పకుండా నిర్వహించడం జరుగుతోందని, పదమూడు మంది మొదలుకొని ఈ సాయి సేవా గ్రూప్ పదమూడు సంవత్సరాలు ముగించుకున్న శుభ సందర్భంలో చాలా సంతోషంగా ఉందని తెలిపారు. దీనికి సహకరిస్తున్న పెద్దాపురం పట్టణ వాసులు, ముఖ్యంగా సాయి సేవా గ్రూప్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున సాయి సేవా సభ్యులు, సాయి సేవా గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు.
అనే వెనక్కి నిలబడండి. అనయా.
నమః. ఓం సాయినాథాయ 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 నమః. ఓం సాయి ఓం సాయినాథాయ నమః. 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 ఓం సాయినాథాయ నమః.
పెద్ద గేట్, అక్కడ నుండి ఎన్నో కళ్ళు, ఎన్నో మనసులు ఆయన్ని స్వయంగా దర్శనం చేసుకోవాలనేటువంటి ఆశతోటి మనం ప్రయాణిస్తున్నటువంటి ఆ ప్రయాణం షిరిడి చేరుకుంది. షిరిడిలోని మొట్టమొదటి ధూళిధర్ వారి దగ్గరికి ముఖ దర్శనానికి వెళ్తున్నాము. మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నివేదించుకోవడం చూడండి. బాబా వారికి ఆంతరంగిక పూజ జరుగుతుంది చూడండి.
రతనాల సాయిరాం, ముత్యాల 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 సాయిరాం, రతనాల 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 సాయిరాం, ఓం శ్రీ సాయిరాం, జై జై సాయిరాం, మా షిరిడి సాయిరాం, మా పతి సాయిరాం, మా షిరిడి మా షిరిడి మా షిరిడి సాయిరాం, మా పతి మా పతి మా పతి సాయిరాం, ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం, జై జై సాయిరాం, భలే భలే సాయిరాం, బంగారు సాయిరాం, భలే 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 సాయిరాం, బంగారు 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 సాయిరాం. ఓం శ్రీ సాయిరాం, జై జై సాయిరాం, శ్రీ సాయిరాం.